నమస్తే, జేపీ నైన్ న్యూస్ కి స్వాగతం. మహబూబాబాద్ ఈదురుగాలులు ఉరుములు మెరుపులతో కురిసిన వర్షానికి రహదారిపై వెళ్తున్న కారుపై తాటి చెట్టు విరిగి పడడంతో ఐదుగురికి గాయాలైన సంఘటన మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం తాళ్లపూసపల్లిలో చోటు చేసుకుంది. వేలుతున్న కారుపై వర్షానికి చెట్టు విరిగి పడడంతో కారు రహదారిపై నుండి పంట పొలాల్లోకి దూసుకుపోయి కారులో ఉన్న ఐదుగురికి గాయాలయ్యాయి. అయితే గాయాలైన వారిని వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. పలు గ్రామాల్లో రహదారిపై చెట్లు, విద్యుత్ స్తంభాలు విరిగిపడి రాకపోకలు స్తంభించాయి. గ్రామాల్లో విద్యుత్ సరఫరాతో అంతరాయం ఏర్పడి అంధకారమైంది.
అయిపోయి బాబా.
ముంగట ఎంత తీసుకుంటాం ఏంటంటే నీకు ఎక్కడ పోతుంది వాడు అంటున్నాం మనం.
అదే అదే మొగిన్నప్పుడు తిత్తే మంచిగా ముగిబాయ్.
పొద్దు వాడుతాను.
ఏ ఇగో ఈ చెట్టు కోయాలన్నాడు, ఈ కోయాలన్నాడు, ఇది కొయ్యన్నాం అట్లా కూడా.
అది పోయాను.
ముందు బాగా ముందు నడిపాడు.
బాగా లైట్ పల్టీ కొట్టి ఇట్లా పోయిందంటే తలకాయకు చేతులకు అయిపోయింది.
ఉండాలి. కారు ఇగో ఈ చెట్టు నుంచే పోయింది కాబట్టి, లేకపోతే ఇలా ఇరుక్కోండు వాడు.
కాళ్ళకి ఏం కాదు కానీ అయితే కొద్దిగా చేతులకైనా కొద్దిగా తలకాయ మీదైనా తాకొచ్చు కానీ.
నా. ఏం ఏం కాలేదన్న?
ఆ మాట మీకు ఈ మాట మీకు వచ్చింది అది.
ఎంతమంది ఉన్నారు వీళ్ళు?
చెట్టు మీదకి వెళ్ళి బియ్యం తాగితే ఇలా బొందల పడలేదు, కరెక్ట్గా
ఉమ్.
అది డైరెక్ట్.
అవతలకి.